ఏ వ్యక్తి అయినా నగ్నంగా కనిపించినా, కోళ్ళు కల్లోకి వచ్చినా, నిమ్మకాయలు కానీ ప్రయోగాన్ని మనం ఎలా నివారించ, మూడు నిమ్మకాయలు, ముప్పై నాటుకోడిగుడ్డు, ఒక వంద గ్రాములు క్వార్టర్ మందు.
అలాగే ఈ కొబ్బరికాయ కానీ మూడుకోవాలి. చికెన్
మందు ఎందుకు చెప్తున్నాను, రక్తం ఒక రక్తాన్ని ప్రమిదిలో వేసుకోవాలి.
మేకంటే ఎదురుగుంటే ఉన్న
ప్రమిది పెట్టుకుని ఆ ప్రమిదిలో ఆవున తర్వాత పసుపు, కుంకుమ, విభూది కొద్దిగా కొద్దిగా పెట్టి ఈ నూట ఎనిమిది సార్లు ఆ మంత్రాన్ని జప ఊరు చివరికి వెళ్ళి ఆ ఒక ఆదికర్పూరం వెలిగించి వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేయాలి.
వేసిన వేసి చేట మీద జల్లాలి. నైట్ ఊరి చివర జపించాలి. జపించిన తర్వాత
ఓం శ్రీ కాలభైరవాయ నమః, ఓం శ్రీ కాళికామాతాయ నమః, ఓం శ్రీ గురుభ్యో నమః. కాలభైరవ తాంత్రిక యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. మన మీద ప్రయోగం చేశారని ఎలా గ్రహించాలంటే ఈరోజు ఈ వీడియోలో చెప్పుకుందాం. అలాగే ఈ వీడియో స్టార్ట్ చేసే ముందు మరొక విన్నపం ఏంటంటే, మీరు మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ని ఆన్లో పెట్టుకోండి. ఈరోజు మనం సబ్జెక్ట్లోకి వెళ్దాం. మన మీద ప్రయోగం చేశారని సింటమ్స్ ఎలా ఉంటాయంటే, మనం నైట్ టైం పడుకునేటప్పుడు వచ్చే కలలు బట్టి కూడా మనం మన మీద ప్రయోగం జరుగుతుందని భావించవచ్చు. ఎలా అంటే, పడుకునేటప్పుడు నిద్దట్లో ఏ వ్యక్తి అయినా నగ్నంగా కనిపించినా, అలాగే కోళ్ళు కల్లోకి వచ్చినా, మరొకటి నిమ్మకాయలు కానీ కొబ్బరికాయ కానీ పసుపు, కుంకుమ, అన్నం ఇలాంటి ఏ ఒక్కటి పరికరాలు మీకు కల్లోకి వచ్చినా సరే మీ మీద ప్రయోగం జరుగుతుందని అర్థం. అదే కాకుండా మతిమరుపు, తలనొప్పి, వెనకాతల బ్యాక్ పెయిన్ రావడం, కాళ్ళు చేతులు లాగడం ఇలాంటివి కూడా సందర్భాల్లో కూడా ఖచ్చితంగా ప్రయోగం జరిగే వాళ్ళకి వస్తుంటాయి. మతిమరుపు కూడా కొన్ని కొన్ని మర్చిపోతుంటారు, ఉత్తినే చిరాకు పడుతుంటారు. ఇలాగా అనేక సందర్భాల్లో జరిగేవన్నీ కూడా మనకి ఈ యొక్క ప్రయోగం జరుగుతుందని చెప్పి తెలుసుకోవచ్చు. మీరు అంటే తలనొప్పి వస్తుందండి, నా మీద ప్రయోగం జరిగిందంటే అది కరెక్ట్ కాదు. మనం డాక్టర్ చూపెట్టుకున్న మెడిసిన్స్ వాడుతున్నా మనకి రిజల్ట్ రాకుండా తగ్గుతూ లేదు అనుకుంటే గనక ఖచ్చితంగా అది ప్రయోగానికి సంబంధించిందే అని చెప్పి మనం భావించవచ్చు. మరొకటి ఏంటంటే, ఈ ప్రయోగాన్ని మనం ఎలా నివారించుకోవాలి, ఏ గురువు దగ్గరికి వెళ్లకుండా మనకు మనమే ఈ ప్రయోగాన్ని ఎలా తీసుకోవాలో ఈరోజు మనం తెలుసుకుందాం. ముందుగా మనం ఒక చేటను ఒకటి తీసుకోవాలి.
చేట అంటే బుట్టలు అల్లుతారు కదా, ఆ టైప్లో ఒక చేటను ఒకటి తీసుకోవాలి. అలాగే ఒక కేజీ రైసు వండుకుని ఉంచుకోవాలి. తర్వాత పసుపు, కుంకుమ, విభూది, అగరత్తులు, ఆదికర్పూరం, అగ్గిపెట్టి, కొబ్బరికాయ, మూడు నిమ్మకాయలు, ముప్పై నాటుకోడిగుడ్లు, అలాగే ఒక చికెను ఒక వంద గ్రాములు, క్వార్టర్ మందు. మందు ఎందుకు చెప్తున్నానంటే ప్రయోగం, తాంత్రిక ప్రయోగం చేసిన ప్రతి ఒక్కరు కూడా నైవేద్యం కింద మందు పెడతారు. ముక్క చుక్క ఉంటుంది కాబట్టి మీరు ఈ యొక్క వస్తువుల్ని భద్రపరుచుకోవాలి. ఫస్ట్గా మనం సబ్జెక్ట్లోకి వెళ్దాం. ముందుగా ఏం చేయాలంటే ఈ యొక్క చేటను తీసుకుని ఆ చేటకి శుభ్రంగా కడిగేసి పసుపు రాసేయాలి. చేట చుట్టూరుని రాసేసిన తర్వాత మనం వండుకున్న అన్నం అందులో వేసి మనం ఇంతకు ముందు తెచ్చుకున్న మేక రక్తం ఒక రక్తాన్ని ప్రమిదిలో వేసుకోవాలి. ప్రమిదిలో వేసుకుని కొద్దిగా రక్తాన్ని ఈ అన్నం మీద జల్లి కొద్దిగా కుంకుమ కలిపి మొత్తం అంతా కూడా తెల్ల అన్నం కనిపించకుండా ఎర్రగా అయ్యేలాగా చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మనం ఏం చేయాలంటే అగ్గిపెట్టి తీసుకుని ఎదురుగుంటే ఉన్న ప్రమిది పెట్టుకుని ఆ ప్రమిదిలో ఆవు నెయ్యి వేసుకుని ఆవు నెయ్యి దీపం వెలిగించాలి. వెలిగించిన తర్వాత చికెను ఆ అన్నం మీద ఒక వంద గ్రాములు చికెన్ పెట్టాలి. ఈ ముప్పై నాటుకోడిగుడ్లు కూడా మొత్తం దాని నిండా పేర్చాలి. పేర్చిన తర్వాత మధ్యలో చిన్న కన్నం కింద పెట్టుకుని మనం ఇంతకు ముందు చెప్పుకున్నట్టే క్వార్టర్ మందు, ఆ మందుని ఆ గ్లాసులో వేయాలి. వేసిన తర్వాత పసుపు, కుంకుమ, విభూది కొద్దిగా కొద్దిగా జల్లాలి. చుట్టూరు గ్లాసు చుట్టూరు చాప్ చేట మీద జల్లాలి. జల్లిన తర్వాత నిమ్మకాయల్ని మూడు నిమ్మకాయల్ని మూడు బద్దల కింద కొయ్యాలి. కోసిన తర్వాత ఒక నిమ్మకాయకి కుంకుమ, ఇంకో నిమ్మకాయకి పసుపు, ఇంకో నిమ్మకాయకి విభూది, అలాగా మూడాటికి కూడా రాయాలి. రాసి ఆ చేటలో పెట్టాలి. పెట్టిన తర్వాత కింద డిస్కషన్లో ఈ యొక్క మంత్రం ఇస్తాను. అది చాలా చిన్న మంత్రమే. అది నూట ఎనిమిది సార్లు జపించాలి. జపించిన తర్వాత మన ఉంగరం వేలు చేట చేట మీద పెట్టి ఈ నూట ఎనిమిది సార్లు ఆ మంత్రాన్ని జపించాలి. జపించిన తర్వాత ఏ వ్యక్తికైతే ప్రయోగం ఉందో ఆదివారం నాడు ఈ విధానం చేసుకుంటే చాలా వందకి వంద శాతం రిజల్ట్ వస్తుంది. ఆదివారం నాడు నైటు పదకొండు దాటిన తర్వాత ఈ ప్రయోగం జరిగిందనే వ్యక్తిని నుంచోబెట్టి తూర్పు సైడ్కి ఈ చేటలో ఉన్న వస్తువులన్నీ కూడా తీసుకుని ఆ దీపం మాత్రం ఆయన ఎదురుగుంటేనే పెట్టాలి, ఆవు నెయ్యి దీపం. ఈ యొక్క నైవేద్యాలు ఉన్న చేటను తీసుకుని ఆయనకి ఎదురుగుంటే ఒక మూడు సార్లు, వెనకాతల మరో మూడు సార్లు తిప్పి ఆయన ఎదురుగుంటే పెట్టి కొన్ని నీళ్లు జల్లి ఆ మంత్రం ఒక్కసారి జపించి స్వీకరించమని చెప్పి ఆ యొక్క మేక ప్రమిదిలో ప్రమిదిలో ఉన్న మేక రక్తంకి కొన్ని నీళ్లు చుక్కలు వేసి స్వీకరించమని చెప్పి మంత్రం జపించుకున్న తర్వాత ఇవన్నీ తీసుకుని నైటు ఊరు చివర ఊరు చివరికి వెళ్ళి ఆ ఊరు చివర ఏం చేయాలంటే, మీరు ఊరు చివరికి ఈ చేటని పట్టుకెళ్ళి అది అక్కడ ఉన్న చెరువు దగ్గర కానీ, లేకపోతే పారే ఏరు దగ్గర కానీ, గోదావరి దగ్గర కానీ దూరంగా ఎవరు చూడలేని టైంలో పెట్టేసి ఒక ఆదికర్పూరం వెలిగించి వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేయాలి. వచ్చిన తర్వాత ఈయన మీద ఉన్న ప్రయోగం అంతా కూడా ఆ నైవేద్యం కోసం అని చెప్పేసి కూడా వెళ్ళిపోతాం జరుగుతాయి. అక్కడ మీరు ఎప్పుడైతే మంత్రం జపించి ఆ చేట దగ్గర వెళ్ళి ఈ శక్తులు ఏమైతే ఉన్నాయో ఆవహింతాయి. ఇవి ఎప్పుడైతే స్వీకరింతాయో ఈ మంత్రం పవర్కి అవి పటాపంచలు అయ్యి ఎవరైతే మన మీద ప్రయోగం చేశారో వాళ్ళకే రివర్స్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇంకా మరెన్నో విషయాలు మీకు చెప్పాలి. చెప్పాలంటే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నేను అడుగుతున్నందుకు చాలామంది సబ్స్క్రైబ్ చేస్తున్నారు, వాళ్ళందరికీ నా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై కాలభైరవ.